రక్షణ మాధుర్యము, రక్షణ మాధుర్యము, రక్షణ మాధుర్యము.
Welcome to రక్షణ మాధుర్యం.
Book of Second Kings chapter 4 19 to 37 వరకు మనం చూసుకుందాం. రాజులు రెండవ గ్రంథం 4వ అధ్యాయము 19 నుంచి 37 వచనాలు మనము ఈ భాగం చదువుకుందాం. మనకు ఇక్కడ ఒక తల్లి కనబడుతుంది, ఆమె గురించి మనం తెలుసుకుందాం. బైబిల్లో మొదటి రాజులు, రెండవ రాజులు, మొదటి సమూయేలు, రెండవ సమూయేలు ఇలా ఎందుకు రాయబడింది అని ఆలోచించేస్తే, మొట్టమొదట అసలు బైబిల్లో ఒకటే భాగం ఉండేది, సమూయేలు గ్రంథం, రాజుల గ్రంథం, దినవృత్తాంతము గ్రంథం అని. కానీ హీబ్రూ లాంగ్వేజ్లో ఉన్న బైబిల్ని గ్రీకులోకి ట్రాన్స్లేట్ చేసేటువంటి సమయంలో రెండుగా డివైడ్ చేశారు. First Kings, Second Kings, First Samuel, Second Samuel. ఆ గ్రీకులు లాంగ్వేజ్లో ట్రాన్స్లేట్ చేసే టైంలో రెండుగా డివైడ్ చేశారు. సరే, ఈ పుస్తకం నిజమా, ఇది ఎప్పుడు రాయబడింది ఏంటి అంటే, ఒకే రాజ్యముగా ఉన్న ఇజ్రాయేలు విభజించబడిన 100 సంవత్సరాల తర్వాత ఈ పుస్తకం రాయబడింది. ఎవరు రాశారు అని ఆలోచించేస్తే యిర్మీయా రాసి ఉండొచ్చు అనేటువంటి విషయాన్ని బైబిల్ పండితులు తెలియచేస్తున్నారు. ఇక్కడ ఒక తల్లి పేరు రాయబడలేదు. ఆ తల్లి గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఆమె షూనేమీయురాలు, ఘనురాలు అనేటువంటి మాట ఇక్కడ మనం చూస్తున్నాం. ఘనురాలు అని పిలువబడింది. పేరు లేకపోయినా ఆమె క్యారెక్టర్ మనకి ఇక్కడ కనబడుతుంది. అంటే అందరి చేత ప్రశంసించబడింది. షూనేమీయురాలు, షూనేమనే పట్టణం ఉందండి. షూనేము అంటే అర్థము రెండు విశ్రాంతి స్థలములు అని అర్థం వస్తుంది షూనేము అంటే. ఇక్కడ ఆమె పేరు లేదు. షూనేము ఏంటిది అంటే, ఇజ్రాయెల్కి సరిహద్దు పట్టణాలు చాలా ఉన్నాయి, బోర్డర్ సిటీస్ ఆఫ్ ఇజ్రాయెల్. ఆ బోర్డర్ సిటీస్లో one of the city, one of the town Shunem అనేటువంటి పట్టణం, సరిహద్దు పట్టణం ఒకటి. ఇప్పుడు దాని ఉనికి ఏంటంటే సోలం అంటారు, దాని పేరుని సోలం అని పిలుస్తారు. ఈమె పేరు రాయబడలేదు. ఈ షూనమైట్, ఈ షూనేమీయురాలు పేరు లిఖింపబడినప్పటికీ కూడా మంచి స్థితిమంతురాలు, ఆ పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, ప్రశంసించబడింది. ఈరోజు నేను మీకు ఇచ్చే వాక్యం యొక్క అంశము ప్రశంసించదగిన తల్లి. Today topic of the message, appreciative mother. Appreciative mother, ప్రశంసించదగినటువంటి తల్లి. ఏంటి ఆమె గొప్పతనం ఆలోచించాలి. స్థితిమంతురాలే, మంచిగా సంపన్నురాలే, కానీ సంతృప్తి చెందేటువంటి స్త్రీ అండి ఈమె. కొంతమంది స్థితిమంతులు ఉంటారు, వాళ్ళకి ఎంత సంపాదించినా దాహము తీరదు. ఈమె చాలా సంతృప్తి చెందేటువంటి స్త్రీ. లేకపోతే ఏదో గొప్పవారి దగ్గర నుంచి సాధి పొందుకోవాలి, ఉపకారాలు పొందుకోవాలని ఆశించే స్త్రీ కాదు. దేవుడు తనకిచ్చిన దాంతో సంతృప్తి చెందేటువంటి స్త్రీ అన్నమాట ఈమె. ఈ మాటలు మనం ఆలోచించేద్దాం. ప్రశంసించదగినట్టు ఎవరికి దేవుడు ఘనత ఇస్తాడు? మరి చాలామంది తల్లులు ఉన్నారు కదా, అందరూ ప్రశంసించబడుతున్నారా? అందరికీ ఘనత వస్తుందా అంటే బైబిల్ క్లారిటీగా చెప్తుంది, ఎవరు ఘనపరచబడతారో చెప్తుంది. Book of Proverbs chapter 11 verse 16, please read. సామెతల గ్రంథం 11వ అధ్యాయం 16వ వచనం. చూస్తున్నారా? నెనరు గల స్త్రీ ఘనతనందును. నెనరు గల స్త్రీ అంటే గ్రేషియస్ లేడీ అమ్మ, గ్రేషియస్ ఉమెన్. అటువంటి వాళ్ళకి ఘనతిస్తానంటున్నాడు దేవుడు. దేవుని కృప నమ్ముకు ఆధారపడినటువంటి వారికి దేవుడు ఎప్పుడూ ఘనపరుస్తాడు. గౌరవం అనేది సంపదలన్నిటికన్నా గొప్పది, గుర్తుపెట్టుకోండి విషయాన్ని. సంపదలు అన్నిటికన్నా మిన్న అయినది గౌరవం. ఎవరైతే గ్రేషియస్గా ఆలోచిస్తారో, జీవిస్తారో, దేవుని యొక్క కృప కొరకు కనిపెట్టుకుంటారో వాళ్ళకి దేవుడు ఘనతిస్తానని చెప్పాడు. ప్రశంసించదగిన తల్లి షూనేమీయురాలు. బైబిల్ మనం సరిగా చదివితే తల్లిని సంఘంతో కూడా పోల్చారండి. తల్లి సంఘము, తండ్రి దేవుడు అని. ఆ కోణంలో ఒక వచనం చదువుదాం. Song of Solomon chapter 6 verse 9. పరమగీతములు 6:9 చదువుకుందాం. పరమగీతములు 6:9. Solomon 9.
నా పావురము నా నిష్కళంకురాలు ఒకతే, ఆమె తన తల్లికి ఒకతే కుమార్తె, కన్నతల్లికి ముద్దుబిడ్డ. స్త్రీలు దాన్ని చూచి ధన్యురాలందురు, రాణులను ఉపపత్నులను దాని పొగరు.
పావురము, నా పావురము నిష్కలంకురాలు అంటున్నాడు. ఇక్కడ పావురం అంటే ఇక్కడ అర్థం సంఘం. సంఘం ఎలా ఉండాలండి? నిష్కలంకుగా ఉండాలి. అంటే సంఘములో ఏ పాపము జొరపడకూడదు, ఏ పాపము రాజ్యం చేయకూడదు, ఏ పాపనం పెత్తనం కింద సంఘస్థులు ఉండకూడదు. సంఘం అంటే నిష్కలంకురాలు. వధువుతో పోల్చాడు సంఘాన్ని. పెండ్లి కుమార్తె, బ్రైడ్.
లోకంలో చాలా జాతులున్నాయి, వేల కొలది సంస్థలున్నాయి, వేల కొలది ప్రజలు ఎన్ని ఉన్నా క్రీస్తు వధువు సంఘంగా ఉండేది మాత్రం ఆయన సంఘం మాత్రమే. క్రీస్తు భార్యగా ఉండేది మాత్రం ఎవరండి? ఆయన సంఘం మాత్రమే. ప్రశంసించబడాలి. ఎంతో గొప్ప ధన్యత ఇచ్చాడు. ప్రియులరా, ఈ షూనేమీయురాలని ప్రశంసించదగిన తల్లి అని ఎందుకంటున్నానో మీకు వివరిస్తాను. ఏ విధంగా ఆమె అన్ని ప్రశంసలు పొందింది, అంత ఘనురాలు అని రాయబడింది బైబిల్లో. ఆ తల్లి గురించి కొన్ని విషయాలు మీతో చెప్తాను. ఈరోజు మనము ఒక 6 క్యారెక్టరిస్టిక్స్ ఆవిడ గురించి మనం నేర్చుకోబోతున్నాం. 6 లక్షణాలు ఆమెలో ఉన్నాయి. అప్రిషియేటివ్ mother అని నేను ఎందుకు చెప్తున్నానో చూద్దాం. First of all, come to our text book of 2 Kings 4th chapter 8th verse చదువుదాం. నెక్స్ట్ 11th verse చదువుదాం. రాజుల రెండవ గ్రంథం 4వ అధ్యాయం ముందు 8వ వచనం చదవండి, తర్వాత 11వ వచనం.
ఒక దినము ఎలీషా షూనేము పట్టణమునకు పోగా అచ్చట ఘనురాలైన ఒక స్త్రీ భోజనమునకు రమ్మని అతని బలవంతము చేసెను.
ఇప్పుడు 11వ వచనం.
ఆ తరువాత అతడు అక్కడికి ఒకానొక దినమున వచ్చి ఆ గదిలో చొచ్చి అక్కడ పరుండెను.
ఈ మాటలు అర్థం చేసుకోండి, ఇక్కడ పరిశీలన చేయండి. ఘనురాలు దైవ సేవకుని ఇంట్లోకి ఆహ్వానించటం అర్థమవుతుందండి. తర్వాత ఆయనకి ఒక ప్లేస్ చూపించటం. అంతకుముందు ఆ దైవజనుడు ఎవరు? ఎలీషా గారు. ఆ ఊరికనే రాలేదు ఆయన, ఆ ఇంటికనే రాలేదు. ఆ దారిని వెళుతూ ఉన్నప్పుడల్లా ఈమె పిలిచి ప్రేయర్ చేయించుకునేది. ఆమెకి సంతృప్తి లేక ప్రేయర్ కాకుండా ఇంకా భోజనం కూడా చేసి వెళ్ళండి, ఇలా ఇలా ఆమెను ఆహ్వానించు. అంటే ఏమిటి? ఆ కుటుంబం విషయంలో ఆమె బాధ్యత ఉందా లేదా? ఆమెకు భర్త ఉన్నాడు, ఆమె ఉంది, కానీ ఈ బాధ్యత తీసుకుంటుంది. సో అప్రిషియేటివ్ mother అంటే ఎలా ఉండాలంటే, first of all maintaining the family, కుటుంబ నిర్వహణ ఆమెలో మనం చూడగలం. భర్త సంపాదిస్తాడు, తీసుకుని వస్తాడు, కానీ మెయింటైనింగ్ చేయాలి కదండి ఫ్యామిలీని. అది లేకపోతే చాలా కష్టం. ఈరోజు ఫ్యామిలీ కరెక్ట్గా మెయింటైనింగ్ లేక చాలా కుటుంబాలు రోడ్డును పడుతున్నాయి. హీబ్రూ బైబిల్ ప్రకారంగా చూస్తే ఆమె ఘనురాలు అని ఎందుకు చెప్పబడింది? వయస్సులో ఘనురాలట, రూపంలో ఘనురాలట, పేరు ప్రతిష్టల్లో ఘనురాలుగా ఉంది, ధనంలో, వంశంలో, అన్నింట్లో ఘనురాలే.
అంటే అంత ఘనత సాధించింది. నేనేమంటానంటే ప్రియులారా, కొందరికి ఇన్ని ఘనతలుంటే కుటుంబాన్ని పట్టించుకోరండి, ఫ్యామిలీని పట్టించుకోరు. వయసు బలం మీద ఉన్నా, చాలా అందంగా, పేరు ప్రతిష్టలు వచ్చినా, డబ్బున్నా, గొప్ప వంశంలో పుట్టినా కొంతమంది ఫ్యామిలీని పట్టించుకోరు. కానీ ఈమె మెయింటైనింగ్ the family, కుటుంబంను మెయింటైన్ చేసేటువంటి విషయంలో తన బాధ్యత మర్చిపోలేదు. ఘనురాలైనప్పటికీ కూడా ప్రియులరా కుటుంబాన్ని పట్టించుకుంటుంది. ఈ మాటలు అర్థం చేసుకో. మనకి వెంటనే ఏ వచ్చిన జ్ఞాపకం వస్తుంది? Book of Proverbs chapter 14 first verse గుర్తొస్తూ ఉంటుంది మనకి. సామెతల గ్రంథం 14వ అధ్యాయం మొదటి వచనం.
జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును,
జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును,
మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును.
మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుక్కుంటుంది. ఈమె తన ఇల్లు కట్టుకుంటుంది. ఇక్కడ ఇల్లు కన్స్ట్రక్షన్ అంటే నిర్మాణం కాదండి, తన ఇల్లును చక్కబెట్టుకుంటుంది, నిర్వహించుకు తన బాధ్యతను చక్కగా నిర్వర్తిస్తుంది. అంటే అటువంటి తల్లి చేసే పని తన కుటుంబానికి అభివృద్ధి కలిగిస్తుంది, తన పిల్లలలో సద్గుణాలను కూడా అభివృద్ధి పరుస్తుంది, తన ఇంటిని స్థిరంగా ఉంచుకుంటుంది. Praise the Lord. దేవుడిచ్చిన జ్ఞానంతో, దేవుడిచ్చిన ఘనతతో, mother అప్రిషియేటివ్ mother అని ఊరికి నేను చెప్పలేదు. మెయింటైనింగ్ the family, కుటుంబ నిర్వహణ కరెక్ట్గా ఉండాలి పిల్లలు, ఆలోచించండి. ఈ మాటలు గుర్తుపెట్టుకోవాలి. లిజన్, మేనేజ్ వేరు, మెయింటెనెన్స్ వేరు. మేనేజ్మెంట్ వేరండి, మెయింటెనెన్స్ చేయటం వేరు. కొందరు మేనేజ్ చేస్తారు, కానీ ఈమె చేస్తుంది? మెయింటైనింగ్ the family, కుటుంబాన్ని చక్కగా నిర్వహిస్తుంది. పరిస్థితులు ఎలా ఉన్నా సరే ప్రభువునందు ప్రహర్షిస్తుంది. మరి ఈమెకి పిల్లలు లేరు, సతీపతులు ఇద్దరే ఉన్నారు, పిల్లలు లేరు. ఆ ఊరు గుండా, ఆ షూనేము పట్టణము గుండా వెళుతున్నటువంటి దైవజనుడైనటువంటి ఎలీషాను వచ్చినప్పుడల్లా ప్రార్థన చేయమని కోరేది. మెయింటైనింగ్. ఇక్కడ మనం చదివిన వచనాలు బట్టి చూస్తే భర్త అంత ఇన్వాల్వ్మెంట్ ఇక్కడ కనబడట్లేదు. ఉన్నాడు భర్త, చెడ్డవాడని నేను చెప్పట్లేదు సుమా, కానీ ఈమె ఎక్కువగా బాధ్యత తీసుకుంది. మనము ఘనపరచబడాలి అంటే, గొప్ప మూట కట్టుకోవాలి అంటే ఆస్తి కాదంటండి మనకి ఘనత తీసుకొచ్చేది. అప్రిషియేటివ్ mother అని ఈమెను ఎందుకన్నా, ఈమె పేరే సరిగా వ్రాయబడలేదు బైబిల్లో. కానీ ఈమెలో ఉన్న మొట్టమొదటి క్యారెక్టర్ ఏంటంటే, ఫస్ట్ మొట్టమొదటి లక్షణం మెయింటైనింగ్ the family, కుటుంబ నిర్వహణ చాలా చక్కగా చేస్తుంది ఈమె. సెకండ్లీ, రెండో విషయాన్ని మనం చూద్దాం పిల్లరా. Come to our text, 2 Kings 4th chapter verse 9, 9వ వచనం చదవండి. 9, 10.
కాగా ఆమె తన పెనిమిటిని చూచి,
పెనిమిటిని చూచి
మన యొద్దకు వచ్చుచు పోవుచున్నవాడు భక్తిగల దైవజనుడని నేను ఎరుగుదును.
యా
కావున మనము అతనికి గోడ మీద ఒక చిన్న గది కట్టించి అందులో అతని కొరకు మంచము, బల్ల, పీట, దీపస్తంభము నుంచుదుము. అతడు మన యొద్దకు వచ్చినప్పుడల్లా అందులో బస చేయవచ్చునని చెప్పెను.
ఇప్పుడు వర్స్ 13, 13 కూడా,
అతడు, నీవు ఇంత శ్రద్ధాభక్తులు నా యందు కనబరిచితివి.
ఇంత శ్రద్ధాభక్తులు నా యందు కనపరిచితివి. వర్స్ 22,
ఒక పనివానిని ఒక గాడిదను నా యొద్దకు పంపుము, నేను దైవజనుని యొద్దకు పోవు వచ్చుచున్నానని తన పెనిమిటితో ఆమె అనగా.
తన పెనిమిటితో చెప్పుట. చూడండి, 9, 10 వచనాల్లో తన పెనిమిటితో మాట్లాడుతుంది, సంప్రదిస్తుంది భర్తతో. అర్థమవుతుందండి? ఎక్కడికి వెళ్ళినా కూడా ఏం చేస్తుంది? తన భర్తతో తెలియచేస్తుంది. ఈమె ఇంత ఘనత సంపాదించినా సరే కుటుంబంలో ఈమె ఏం చేస్తుందంటే తన భర్తకు లోబడుతూ ఉంది. సో ఒక తల్లి ఘనపరచబడాలి అంటే పిల్లరా, రెండవదిగా ఆమెకున్న లక్షణం ఒబీడియన్స్. ఒబీడియన్స్, విధేయత. ఎంత ఘనురాలైనా సరే భర్తకు లోబడుట, ప్రతి విషయాన్ని భర్తతో సంప్రదింపు జరుపుట, ప్రతి ఒక్క విషయం మనం చూస్తున్నాం. అంటే చక్కగా లోబడే మనస్తత్వం ఈవిడికి ఉంది. ఏం చెప్తుంది భర్తతో? అయ్యా, మన ఇంటికి వచ్చేళ్ళే పాస్టర్ గారు నువ్వు చూసావు కదా, ఆయన భక్తి గల దైవజనుడని నేను ఎరుగుదును. ఎలీషాకి ఒక టైటిల్ ఇస్తుంది, ఏమని? భక్తి గల దైవజనుడు. ఈ మాటలు అర్థం చేసుకోండి. అంటే ఆయన దేవుని మనిషి, ఎలీషా దేవుని ప్రవక్త, పవిత్రుడు. ఆయన గురించి మాట్లాడుతుంది. ఇది ఆమె ఎలా గ్రహించింది? దేవుడు ఆమెకు ఆత్మ సంబంధమైన వివేకాన్ని ఇచ్చాడు. Praise the Lord. కొందరు చూడండి అలా చూసి చెప్పేస్తారు. అదేమనంటే అన్నం మొత్తం ఉడకాల, ఒక మెతుకు పట్టుకుంటే తెలియదా అంటారు. ఈమె ఎలీషా దైవజనుడి గురించి చూస్తూ తన భర్తతో చెప్తోంది, అయ్యా ఎప్పుడు ఆయన అలా వచ్చి అలా వెళ్ళిపోతున్నాడు, ప్రార్థన చేసి మన ఇంటి మేడగది మీద ఒక మేడ మీద ఒక గది ఏర్పాటు చేద్దాం, దాంట్లో ఆయన విశ్రాంతి తీసుకుంటానికి ఒక మంచం వేద్దాం, ఒక కుర్చీ వేద్దాం, పీట దీపస్తంభం పెడదాం వెలుతురు కోసం అని ఏం చేస్తుంది? భర్తతో సంప్రదించి మాట్లాడుతుంది. అంటే ఈమె చేయాలనుకుంటే చేయలేదా? చేయొచ్చు, ఈమెకంత స్థితిమంతురాలే. కానీ భర్తతో సంప్రదింపు, అప్రిషియేటివ్ mother అన్నాను అందుకనే ప్రియులారా. ఒబీడియన్స్ ఉంది ఈమెలో. ఆయన భక్తిగల దైవజనుడని గుర్తించింది. మాటలు ఈమెకు ఆత్మ సంబంధమైన వివేకం ఉంది, వివేచన ఉంది. వివేకం వేరు, వివేచన వేరు. అర్థమైన తెలివితేటలున్నాయి, చూస్తే గ్రహింపు ఉంది, ఏదన్నా చేయగలదు. కానీ ప్రాముఖ్యంగా ఆమె వినయ స్వభావం ఇక్కడ కనబడుతుంది.
వివేకం ఉన్నవాళ్ళు, వివేచన ఉన్న వాళ్ళందరికీ వినయ స్వభావం లేదండి. నా తెలివితేటలతో నేను కొట్టుకొచ్చేస్తాననే ధీమాతో ఉంటారు కొందరు. కానీ ఈమె వివేకం ఉన్నా వివేచన ఉన్నా సరే విధేయత కనపరుస్తూ ఉంది ఇక్కడ. అప్రిషియేటివ్ mother, ప్రశంసించదగినటువంటి తల్లి. వినయం అంటే ఏంటో తెలుసండి? దేన్నైనా సరే బలవంతంగా పొందుకోవాలని అనుకునేది కాదండి ఈమె. బలవంతంగా నేను నాకేంటి, నాకేం తక్కువ అని బలవంతంగా అడిగి పొందుకోవాలనుకున్నది కాదు. దేన్నైనా సరే విధేయతతో సాధిస్తూ. కొంతమంది పెత్తనం చేస్తారు, నాకేం ఏ పిల్లలు లేకపోతే నేను తల్లిని కాదా? ఈమె విధేయత కనపరుస్తుంది. నువ్వు లోబడటం నేర్చుకోవాలి. అదేంటండి, లోబడిన వాళ్ళని లోకం లోకుగా చూస్తుందంటారు. లోబడే వారిని లోకం లోకుగా చూసినా సరే దేవుడు నీ విధేయతను గమనిస్తున్నాడు. ఒబీడియన్స్ ఇది చాలా అవసరం. మూడో విషయాన్ని చూద్దాం. Come to our text, book of 2 Kings 4:27, రెండవ రాజులు 4:27 చదువుకుందాం.
పిమ్మట ఆమె కొండ మీదనున్న దైవజనుని యొద్దకు వచ్చి అతని కాళ్ళు పట్టుకొనెను. గేహాజీ ఆమెను హోరువేయుటకు
చూడండి చూడండి చూడండి, దైవజనుడి కాళ్ళు పట్టుకుని ఏడుస్తుందండి. ఏం ఇక్కడ జరిగింది ప్రియులారా ఆలోచించండి. దైవజనుడు ప్రార్థన చేశాడు, సంవత్సరానికల్లా దేవుడు ఆమెకు ఒక కుమారుడు ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత కొన్నాళ్ళకి ఆ కుమారుడు చచ్చిపోయాడు. ఏం చేయాలో తెలియదు. కొండ మీద ఉన్నటువంటి దైవజనుడి దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకుని ఏడుస్తుంది, అయ్యా నా బిడ్డ చచ్చిపోయాడు, నా బిడ్డను బ్రతికించాలి అని. ఈ మాటలు అర్థం చేసుకోండి. చాలా కాలానికి పుట్టిన బిడ్డ చనిపోయాడు. కన్నీరు కాక ఏముంటుందండి? దుఃఖం కాక ఏముంటుంది చెప్పండి? లేక లేక పుట్టిన బిడ్డ చనిపోయాడు. ఒక్కొక్కసారండి దేవుడు దయదలిచి మనకి ఇచ్చినటువంటి ఈవులు, అవి పిల్లలు కావచ్చు, వస్తువులు కావచ్చు, ఏమన్నా కావచ్చు, అవి కొన్నిసార్లు మనల్ని విషమ పరీక్షలకు గురి చేస్తుంటాయి. దేవుడు దయతో మనకు అనుగ్రహించినవి కొన్నిసార్లు మనల్ని దుఃఖానికి గురి చేస్తాయి. అయితే లోకానుసారంగా కాదు కానీ ప్రియులారా, కన్నీటి ప్రార్థన చేయాలి అలాంటి సమయంలో. ఈమె ప్రశంసించదగిన తల్లి అంటానికి మరొక కారణం ఏమిటంటే పిల్లరా, ఈమెలో ఉన్న మరొక లక్షణం టేర్ఫుల్ ప్రేయర్, కన్నీటి ప్రార్థన ఈమెలో ఉంది. టేర్ఫుల్ ప్రేయర్. దైవజనుడు కాళ్ళు పట్టుకుంటుంది అంటే దైవజనుడు కాళ్ళు పట్టుకోమని కాదు ఇక్కడ నేను చెప్పేది. దాని అర్థం ఏంటంటే ఆమె దేవుని పాదాలు పట్టుకుంటుందని ఇక్కడ అర్థం. కన్నీటి ప్రార్థన చేస్తుంది.
అయ్యా నా బిడ్డ చనిపోయాడు, నా హృదయం నిండా గుండెల నిండా భారంతో వచ్చింది ఆమె. అంటే దుఃఖంతో నిండిపోయింది. దైవజనుడు శిష్యుడు అంటున్నాడు, ఆమెను తోసేయటానికి ప్రయత్నించాడు. ఏంటమ్మా నువ్వు చేసే పని, లేమ్మా అంటున్నాడు. దైవజనుడు అన్నాడు, ఆమెను డిస్టర్బ్ చేయొద్దు, ఆమె గుండె నిండా భారం ఉంది, ఆమె వ్యాకులంతో ఉంది, చాలా బాధతో ఉంది, కాబట్టి ఆమెను డిస్టర్బ్ చేయొద్దు. ఇక్కడ పరిశీలన చేయండి, ఆ ప్రవక్త పాదాల దగ్గర కన్నీటితో పాదాలు తడిపేస్తుంది అనమాట. దుఃఖంతో ఉంది పిల్లలు, ఆలోచించు, గుండె నిండా భారంగా ఉంది. మరి అంతకుముందు ఈ విషయం ఎలీషాకు తెలియదు అని అక్కడ రాసి ఉంది బైబిల్లో, మీరు తర్వాత చదువుకోండి. ఈ బిడ్డ చనిపోయాడు అన్న సంగతి ఎలీషాకు తెలియదు అని రాసి ఉంది. అదేంటండి ప్రవక్తలకు తెలియదా, పాస్టర్ గారులకు తెలియదా ఈ విషయాలు అని అనుకోవచ్చు మీరు. దేవుడు ప్రవక్తలకు అన్నీ తెలియజేయడండి. సేవకులకు ఎంతవరకు అవసరమో దేవుడు అంతవరకే తెలియచేస్తాడు. అన్నీ తెలియచేస్తాడని ఎక్కడా కూడా బైబిల్లో రాయబడలేదు. ఆమె వచ్చింది కన్నీటితో ఏడుస్తుందండి, దుఃఖపడుతూ ఉంది. ఈ మాటలు ఆలోచించాం. ప్రశంసించదగిన తల్లి, అభినందన పొందింది, పేరు కూడా రాయబడలేదు బైబిల్లో, కానీ అంత ఘనత పొందుకుందంటానికి నువ్వు కన్నీటి ప్రార్థన ఉంది. జీవితాలు కన్నీటి ప్రార్థన ఉందా? ఆనందం ఇస్తేనే దేవుణ్ణి ఆరాధిస్తామా? విషమ పరిస్థితులు గుండా ప్రయాణిస్తున్నప్పుడు కూడా దేవుణ్ణి ఆనందంగా ఆరాధించాలి. కన్నీటితో ఆయన కాళ్ళు కడగాలి. భూమి నా పాదపీఠం అన్నాడు ఆయన. ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం అన్నాడు. ఆయన పాదాలు భూమి మీద ఉన్నాయి. మనం కార్చే కన్నీరు ఆయన పాదాలు తడుపుతుంది. కన్నీటి ప్రార్థన చేయాలి. నాయిను గ్రామంలో విధవరాలు జ్ఞాపకం వస్తుంది ఈవిని చూస్తుంటే. ఇప్పుడు లూకా సువార్త 7వ అధ్యాయం 12, 13 వచనాలు చదువుకుందాం. Gospel Luke chapter 7 verse 12th and 13th verses చూద్దాం. లూకా 7, 12, 13.
ఆయన ఆ ఊరి గవిని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలి మోసుకొని పోవచ్చుండెను. అతడు తల్లికి అతనొక్కడే కుమారుడు.
అతని తల్లికి అతనొక్కడే కుమారుడు. చాలా thank you. ఎక్కడ ఈ ఊరు? నాయీన్ అనే గ్రామం. ఇది ఎక్కడుందండి? బైబిల్ నిజం అని చెప్పడానికి ఇలాంటివి చెప్తాను తప్ప, లేకపోతే నాకు నేనేదో జ్ఞానవంతుడని చెప్పాలని కాదు. బైబిల్ నిజం అని చెప్పడానికి. యేసుక్రీస్తు పెరిగినటువంటి నజరేతు ఉందే, ఆయన పుట్టింది బేత్లెహేము, పెరిగింది నజరేతులు అంటారు. అందుకే నజరేయుడని యేసుడు అని పేరు వచ్చింది ఆయనకి. ఆ నజరేతుకు సుమారుగా 10 కిలోమీటర్ల దూరంలో ఈ ఊరుంది, నాయీను అని. ఇది ఒక గ్రామం. అక్కడ ఒక స్త్రీ ఉంది, ఆమెకి భర్త లేడు, ఒకగానొక కొడుకే పోషణ. ఇప్పుడు ఆ కొడుకు కూడా చనిపోయాడు, పాడి మీద పెట్టి తీసుకెళ్తున్నారు. భర్త లేడు, ఉన్న ఒకగానొక కుమారుడు చనిపోతే కన్నీరుగాక మరేంటండి?
దేవుడు ఆ కన్నీటి ప్రార్థన ఆలకించాడు. ఆ బిడ్డను దేవుడు బ్రతికించాడు. ఇప్పుడు ఆలోచించండి, మనకు మన జీవితాల్లో కన్నీటి ప్రార్థన ఉండాలి. నువ్వు వ్యక్తిగతంగా కన్నీరు దేవుని గడపాలి. ఈమె అభినందించబడింది, ప్రశంసించదగింది అంటే పేరు లేకపోయినా సరే ఈమెలో కన్నీటి ప్రార్థన ఉంది. ఒక తల్లి జ్ఞాపకం వస్తుంది. ఆమె పేరు మోనిక. తన కొడుకు పేరే అగస్టీన్. తన కొడుకు యవనేచ్ఛలను బట్టి పాడైపోతే సిన్నర్ అగస్టీన్, సిన్నర్ అగస్టీన్ అని పిలిచారు, పాపాత్ముడు పాపాత్ముడు అని. అతని రక్షణ కోసం, అతని మార్పు చెందాలని 21 సంవత్సరాల పైచిలుకు, సుమారు 22 సంవత్సరాలు కన్నీటి ప్రార్థన చేసిందండి తన కొడుకు రక్షణ కోసం. పాపపు పనులు విడిచిపెట్టాలి అన్నట్లుగా, దేవుని కుమారుడుగా దీవించబడాలి అన్నట్లుగా. ఒకానొక దినాన్న తల్లితో పాటు ప్రార్థనకు చాలాసార్లు వెళ్ళాడు. కానీ ఒక రోజున తల్లితో పాటు ప్రార్థనకి వెళ్ళి దైవజనుడు రోమాపత్రికలోంచి వాక్యాన్ని చెప్తున్నప్పుడు అతను విని పట్టబడ్డాడు. తను సాగిస్తూ చెప్పినటువంటి మాట, నా తల్లి కార్చిన 22 సంవత్సరాల కన్నీటి ప్రార్థన ప్రవాహంలో కొట్టుకొచ్చి నేను యేసయ్య పాదాల దగ్గర పడ్డానన్నాడు. హల్లెలూయా. ఏమైపోయాడు అతని పేరు ఏమని పిలిచారు? సెయింట్ అగస్టీన్ అని పిలిచారండి. బిఫోర్ సిన్నర్ అగస్టీన్ కాస్త సెయింట్ అగస్టీన్ అవుతున్నాడు. కన్నీటి ప్రార్థన అలవాటు చేసుకోండి. కేర్ఫుల్ ప్రేయర్, కన్నీటి ప్రార్థన ఆమెలో ఉంది. పిల్లలు ఆలోచించండి. నాలుగవ లక్షణం చూద్దాం. Come to our text, book of 2 Kings 4th chapter 8th and 11th verses. రాజులు, రెండవ రాజులు 4వ అధ్యాయం 8 చదవండి, తర్వాత 11.
ఒక దినమందు ఎలీషా షూనేము పట్టణమునకు పోగా అచ్చట ఘనురాలైన ఒక స్త్రీ భోజనముకు రమ్మని అతని బలవంతము చేసెను గనుక.
భోజనమునకు రమ్మని బలవంతం చేసింది. ఇప్పుడు 11వ వచనం, 11th.
ఆ తరువాత అతడు అక్కడికి ఒకానొక దినమున వచ్చి ఆ గదిలో చొచ్చి ఇక్కడ పండెను.
వచ్చి ఆ గదిలోకి వెళ్ళి, ఏ మేడ మీద ఏ గది అయితే తయారు చేశారో ఆ దైవజనుడి కోసం వెళ్ళి తీసుకున్నాడు. భోజనం పెట్టడం, అకామిడేషన్ ఇవ్వడం, దీని అంతటిని ఏమంటారు తెలుసండి? హాస్పిటాలిటీ అంటారు. ఈమెలో ఉన్న మరొక లక్షణం ఏమిటంటే ఆతిథ్యం, హాస్పిటాలిటీ. అందుకే ఈమె అభినందించబడిందండి, ఘనురాలుగా కీర్తించబడింది. ఈమెలో హాస్పిటాలిటీ కూడా ఉంది, ఆతిథ్యం అనేది ఉంది. అంటే ఈమెకున్న ఇంటెన్షన్ ఏంటో తెలుసా అండి? దేవుని సేవకులకు సహాయపడాలి, నా వంతుగా నేను ఏదన్నా దేవుని సేవకులకు సహాయపడాలి అనుకుంది, ఆతిథ్యం ఇచ్చింది. మనం చదువుకున్న పాఠ పుస్తకాల్లో అతిథి దేవోభవ అని కూడా చదువుకున్నాం కదా.
ఆతిథ్యము. ఆతిథ్యం చేసే విషయంలో మర్చిపోవద్దు. కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి అనేటువంటి బైబిల్లో హెబ్రీ పత్రికలో మనం చదువుకోగలుగుతాం ప్రియులారా. ఆతిథ్యం ఇవ్వాలి. స్వీట్ రిసీవింగ్ దగ్గర నుంచి సెండ్ ఆఫ్ ఇచ్చేంత వరకు ఆతిథ్యము. ఈ ఘనురాలు చక్కని ఆతిథ్యం ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. ఆలోచించండి ఈమెలో ఉన్నటువంటి లక్షణం. మరొక విషయాన్ని మీకు చూపిస్తాను. 2 Kings 4th chapter, come to our text 21 to 24. 4వ అధ్యాయము 2వ రాజులు 21 నుంచి 24 చదువుకుందామా?
అప్పుడు ఆమె పిల్లవానిని దైవజనుని మంచము మీద పెట్టి తలుపు వేసి బయటకు వచ్చి, ఒక పనివానిని, ఒక గాడిదను నా యొద్దకు పంపుము, నేను దైవజనుని యొద్దకు పోయి వచ్చెదనని తన పెనిమిటితో అనగా, అతడు, నేడు అమావాస్య కదే, విశ్రాంతి దినము కాదే, అతని యొద్దకు ఎందుకు పోవుదువు?
పెట్టి
నేను పోవుట మంచిదేనని చెప్పి గాడిదకు గంత కట్టించి తాను ఎక్కి తన పనివానితో, శీఘ్రముగా తోలుము, నేను నీకు సెలవు ఇచ్చితినే గాని నిమ్మలముగా తోలవద్దనెను.
ఇక్కడ ఆలోచించండి, బిడ్డ చనిపోయాడు. చనిపోయినప్పుడు అసలు తల్లికి దుఃఖం ఆగుద్దండి మామూలుగా చెప్పాలంటే. కానీ ఏం చేసింది? ఆ చచ్చిపోయిన బిడ్డను మంచం మీద పెట్టేసి తలుపేసి, భర్తకు చెప్పల, తలుపేసి పనివాడిని పిలిచి వాహనం రెడీ చేయి, స్పీడ్గా తోలు, నేను స్లో చేయి అనేంత వరకు నువ్వు స్పీడ్గానే తోలు అని దైవజనుడి దగ్గరికి, కొండ మీద ఉన్నటువంటి పర్వతం మీద ఉన్న దైవజనుడి దగ్గరికి ప్రయాణం అయ్యి వెళ్ళింది. అసలు అంతవరకు ఈమె తట్టుకుని ఉంది అంటే ఆమెలో మనం చూడాల్సిన లక్షణం ఏంటో తెలుసా అండి? సహనము. ఏంటండి సహనము? ఎండ్యూరెన్స్. ఐదు లక్షణం ఆమె అభినందించదగినటువంటి తల్లి, అభినందించబడింది, ఘనురాలుగా కీర్తి ప్రతిష్టల పుట్టలకెక్కింది అంటే దానికి కారణం ఏంటంటే ఈమెలో ఎండ్యూరెన్స్, సహనముంది. బెంబేర్లు ఎత్తిపోలేదు, కేకలేసేలేదు, సహనం వహించింది. అందుకే ఆమె ఘనురాలు అని కీర్తించబడింది. చిట్ట చివరి లక్షణం మీకు చూపిస్తాను. 2 Kings chapter 8 first 2 verses. రాజుల రెండవ గ్రంథం 8వ అధ్యాయం 1-2 వచనాలు.
ఒకనాడు ఎలీషా తాను బ్రతికించిన బిడ్డకు తల్లి అయిన ఆమెను పిలిచి, యెహోవా క్షామకాలము రప్పింపబోవుచున్నాడు, 7 సంవత్సరములు దేశములో క్షామము కలుగునని చెప్పి, నీవు లేచి నీవును నీ ఇంటి వారును ఎచ్చటుండుట అనుకూలమో అచ్చటికి మూడనగా ఆ స్త్రీ లేచి దైవజనుని మాట చొప్పున చేసి తన ఇంటి వారిని తోడుకొని ఫిలిష్తీయుల దేశమునకు పోయి.
చాలు. ఇక్కడ చూడండి, వెళ్ళటం, దైవజనుడిని అడగడం మీద దైవజనుడు రావటం, ఇక్కడ ప్రార్థించటం, బిడ్డ మళ్ళీ బతకటం, ఇవన్నీ జరిగినాయి. రోజులు జరుగుతున్న కొద్దికి ఈమె ఆ విషయాలు ఎప్పుడు మర్చిపోలేదండి. తన విషయంలో దేవుడు చేసిన కార్యాలను ఎప్పటికీ మర్చిపోలేదు ఈమె. ఈమె మర్చిపోలేదు కాబట్టి దైవజనుడు ఈమెని మర్చిపోలేదు. అర్థమవుతుందండి? అంటే తల్లికి అన్ని విషయాలు జ్ఞాపకం ఉంటాయండి. సో ఈమె ఘనురాలు అని పిలువబడ్డానికి ఆరవది ఆఖరి కారణం రిమెంబరింగ్. అన్నీ తలపోసుకుంటూ ఉంటుంది, జ్ఞాపకం చేసుకుంటూ ఉంటుందండి తల్లి. Maintaining the family, obedience, tearful prayer, hospitality, endurance and remembering. MOTHER, mother. Mother అంటే ఈమె ఆ లక్షణాలు కలిగి అప్రిషియేషన్ ఈమె పొందుకుంది పిల్లరా.